బాణాసంచాకు సహకరిస్తున్న మరికొంతమంది శ్రీ వల్లభనేని చందు గారు ఐటీసీపీఎస్పీడి, శ్రీ తోటకూర రామస్వామి భద్రాచలం. గర్భగుడి ఫోటోలు కూడా తీస్తున్నట్టుగా తెలుస్తుంది. దయచేసి ఆ ప్రయత్నం చేయండి. శాశ్వత స్వామివారి నిదర్శనమైన కర్పూర జ్యోతిని దర్శించుకొని అనంతరం స్వామివారి ఆభరణ దర్శనం చేసుకోవాల్సింది. ఆలయ ప్రాంగణం
బిల్డింగ్ పైన ఉన్న రైలింగ్ వెనకాల స్వామి కర్పూరం వెలిగించడానికి ప్రమిదలు పెట్టున్నాయి. బిల్డింగ్ మీద ఉన్న వాళ్ళు ఆలోచించాలి. మాతలారా, విషయాన్ని గమనించాలి. బిల్డింగ్ చుట్టూరు కూడా ఆ ప్రమిదల్లో.
తగు జాగ్రత్తతో వీక్షించి మకర జ్యోతి దర్శనాన్ని చేసుకొని స్వామివారి అలంకార దర్శనం కూడా చేసుకొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా ఆలయ కమిటీ తరఫున తెలియజేస్తున్నాం. మరికొన్ని సెకండ్లలోనే కర్పూర జ్యోతి దర్శనం శబరిగిరీశుడు శ్రీ హరిహర సుతుడు శ్రీ అయ్యనయ్యప్ప స్వామి వారి నిదర్శనమైన కర్పూర జ్యోతి దర్శన కార్యక్రమం మన భద్రాద్రి హరిహర క్షేత్రంలో. ఆలయం చుట్టూ ఉన్న కర్పూర జ్యోతి దిమ్మలను అంటించవలసిందిగా భక్తులకు తెలియజేస్తున్నాం. మీ దగ్గరలో ఉన్న కర్పూర జ్యోతి దిమ్మెల్లో కర్పూర జ్యోతిని వెలిగించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా వెలిగించేవారు ఆ జ్యోతి బాధ్యత తీసుకొని భక్తులందరినీ దాని నుంచి దూరంగా ఉండవలసిందిగా కోరుచున్నాం. ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి,
హలో
ఓం శ్రీ స్వామి.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్పన్ స్వామి. ఓం శ్రీ స్వామి. మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి, మీ చుట్టూ కూడా కర్పూర జ్యోతులు పెట్టారు. ఆడపిల్లలు మీ సిగ్గు మీ బట్టలు జాగ్రత్తగా ఉంచుకోండి. జాగ్రత్త. మీ చుట్టూ అంతా కూడా కర్పూర జ్యోతులు వెలుగుతూ ఉంటాయి. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి భద్రాద్రి వాసే కర్పూర జ్యోతి ప్రియ ఓం శ్రీ స్వామి.
చెప్పాను అక్కడికి నేను, అది అవగా అది పాట అవగానే వెళ్ళాలని చెప్పాను. ఇది ఓకే కదా, ఇది ఓకే. ఇది ఒకటి బెలూన్ వేసిన తర్వాత వేసేద్దాం.
సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఎంతో మహోన్నతమైన ఈ కర్పూర జ్యోతి కార్యక్రమం స్వామివారి నిదర్శనమైన ఈ కర్పూర దివ్య అద్భుతంగా నిర్వహించడానికి సహకరించిన వారు, ముప్పై నాలుగు కేజీల కర్పూరాన్ని సమర్పిస్తున్న వారు శ్రీ చిన్నాల సత్యనారాయణ గారు కాపు గారు, వారి సోదరులు మరియు వారి కుమారులు, శ్రీ చిన్నాల సత్యనారాయణ గారు వారి కుమారులు, శ్రీ తూలా సూర్యనారాయణ గారు వారి కుమారులు, శ్రీ శ్రీరెడ్డి సతీష్ కుమార్ గారు, శ్రీ పసుపులేటి రామకృష్ణ గారు, శ్రీ పసుపులేటి వెంకట పద్మారావు గారు వారి కుమారులు, శ్రీ గెంటపల్లి కొండబాబు గారు. దయచేసి మీరు చేసుకొని ఈ కార్యక్రమాన్ని వీక్షించండి.
స్వామి శరణం. దూరంగా ఉండాలి స్వామి, దూరంగా ఉండి చూడండి.